అయ్యా మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు గోవర్ధన్ రెడ్డి గారు, తమరు గత 5 సంవత్సరాలు మంద కదా గవర్నమెంట్, 5 సంవత్సరాలు మీరు 3 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 2 సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు కదా. ఈ ముత్తుకూరు శ్మశానాన్ని మీరు డెవలప్మెంట్ కానీ మైండ్లో తట్టినట్టు ఆలోచన లేదు. కనీసం ఒక తట్ట మట్టి అనేసారు మీరా ముత్తుకూరులో? చెప్పండి, మీకు గుర్తు లేకపోతే మీ చెంచాలను అడిగి కనుక్కోండి, ఒక తట్ట మట్టి అనేసారా? ఇక్కడ ఈరోజు ఈ కాంపౌండ్ చుట్టూ పరిస్థితి ఉండి లోపలంతా ఎట్టుండింది అక్కడ చూడండి, ఆ చెత్త ఎట్టుంది, ఆ చెత్త చూడండి ఒకసారి. ఆ చెత్త చేతం చేస్తా ఇప్పుడు ఆ చెత్త అంతా తీయించి మట్టి తలిస్తే ఈరోజు ఎంత నీట్గా ఉంది. ఇంకా దీన్ని చేయాల్సిన ఇంకా కొంచెం లెవెలింగ్ చేయాలా. తమరేమో అమ్మేస్తున్నారు, అమ్మేస్తున్నారు, మట్టి అమ్మేస్తున్నారు. చంద్రమౌళి, చంద్రమౌళి కొడుకు, నీ అమ్మ బడవ, నువ్వు చేసింది చేయలేకపోతేవి. ఈరోజు చంద్రమౌళి చొరవతో మేము పని చేసి మొదలుపెట్టి దీన్ని డెవలప్ చేసి ప్రశాంత వాతావరణం కల్పిద్దామని చేస్తుంటే దానికి అడ్డంకులు. 2000కి అమ్ముతున్నారు, 3000కి అమ్ముతున్నారు ట్రక్కు అని చెప్పి చంద్రమౌళి మీద, చంద్రమౌళి కొడుకు మీద నిందలు. ఏంది కర్మ? కనీసం శ్మశానం అభివృద్ధి కూడా చేయనివ్వనువా? ఏందా మరీ ఇంత దారుణమా? ఆ బయట ఎంత మురుగును చూసారా? ఈ 5 సంవత్సరాల్లో మనిషి చనిపోతే శ్మశానానికి వచ్చి అంత్యక్రియలు చేసుకోవాలంటే ఎంత దారుణంగా ఉండేది తెలుసా? కనీసం లోపల ఇప్పుడు పార్క్ అంటే ఒక శ్మశానం ఉంటే ఎట్టుండాలంటే మనిషి చనిపోయినప్పుడు వచ్చిన అంత్యక్రియలు చేసుకునే వాళ్ళకి ఇక్కడ శ్మశానం కూర్చొని ఫీలింగ్ లేకుండా ఒక ఆహ్లాదకర వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారి చొరవతో ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నాం మేము. దాన్ని కూడా మీరు అడ్డుకుంటున్నారు. ఈరోజు ఇక్కడంతా దీన్ని ఈ కొర బ్యాలెన్స్ కూడా నువ్వు ఆపినంత మాత్రం ఆగదు. నీ ఉడత బెదిరింపులకి ఎవరు భయపడరు. ఎందుకంటే మేము అమ్ముకుంటుంటే నీకు భయపడాలా? అమ్ముకుంటే క్వశ్చన్ ఏదో మా నాయకుడు మాకు నేర్పించలా నీలాగా. మేము మాత్రం కొర ఈ మిగతా కూడా లెవెలింగ్ చేసి ఈ శ్మశానాన్ని సుందరంగా తీర్చిదిద్దుతాం. మరి వచ్చే ప్రజలకు కూడా ఇక్కడ ఒక ఆహ్లాదకర వాతావరణం కల్పిస్తా అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఇంకా నీ పద్ధతులు మానుకోండి. ఇటువంటి బ్లాక్ మెయిల్ ఎవరు అసలు మానుకోండి. మీరు ఒక పద్ధతిగా, ఒక మాజీ మంత్రిగా ఒక పద్ధతిగా మెలిగి చేర్చుకోండి.